Kaleshwaram లో Saraswati Pushkaralu తెల్లవారుజామున 5:44 శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి చేతుల మీదుగా ప్రారంభమయ్యాయి. త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు స్వామీజీ నిర్వహించారు. నేటి నుండి 12 రోజుల పాటు జరిగే సరస్వతి పుష్కరాలకు అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. ఇంకా సరస్వతి పుష్కరాలకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
నేటి నుండి జయశంకర్ భూపాలపల్లి జిల్లా Kaleshwaram లో Saraswati Pushkaralu అయితే మొదలయ్యాయి. ఇవాళ Kaleshwaram త్రివేణి సంగమం వద్ద తెల్లవారుజామున 5:45 శ్రీ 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 మాధవానంద సరస్వతి చేతుల మీదుగా ఈ యొక్క సరస్వతి పుష్కరాలు అయితే ప్రారంభమయ్యాయి. ఇటు త్రివేణి సంగమంలో కూడా ఇటు స్నానం ఆచరించిన ఆ తర్వాత ఇటు గోదావరి మాతకు కూడా స్వామీజీ అయితే ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారు. వారితో పాటు ఇటు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధరబాబు, ఇటు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామ అయ్యర్ దంపతులు కూడా స్నానాలు ఆచరించారు. ఇటు వీరితో పాటు ఇటు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఇటు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, ఇటు హైకోర్టు న్యాయమూర్తి సూరపల్లి నంద కూడా వీరంతా కూడా ఇటు Kaleshwaram గోదావరి నదిలో కూడా పుణ్యస్థానాలు ఆచరించారు. అనంతరం ఇటు త్రివేణి సంగమం ఇటు విఐపి ఘాట్ వద్ద కూడా ఏర్పాటు చేసినటువంటి సరస్వతి మాతా విగ్రహం వద్ద కూడా ఇటు గణపతి పూజతో సరస్వతి పుష్కరాలు అయితే ప్రారంభించారు. ముఖ్యంగా ఇటు నేటి నుండి 26వ తేదీ వరకు జరగనున్న ఏదైతే సరస్వతి పుష్కరాలకు సంబంధించి కూడా అధికార యంత్రాంగం అంతా కూడా దాదాపుగా గత 10 రోజుల నుండి కూడా ఇటు ఏదైతే పుష్కరాలకు సంబంధించి కూడా భారీ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఇటు ములుగు జిల్లా కలెక్టర్ సంబంధించి కావచ్చు, ఇటు మంత్రి దుద్దిల్ల శ్రీధరబాబు ఆధ్వర్యంలో కూడా ఇటు పుష్కరాలకు సంబంధించి కూడా ఏర్పాట్లు భారీగా అయితే చేశారు. అయితే నేటి నుండి ఈ యొక్క పుష్కరాలు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇటు ప్రత్యేకమైన పూజలు చేసిన అనంతరం కూడా ఇటు గోదావరి నది వద్ద ఇటు గోమాతకు పూజలు నిర్వహించిన తర్వాత కూడా ఈ యొక్క సరస్వతి పుష్కరాలను అయితే ప్రారంభించారు. దీనికి సంబంధించి కూడా ఇవాళ సాయంత్రం 5 గంటలకు ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వస్తున్న నేపథ్యంలో కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు అయితే చేశారు. అయితే 12 రోజుల పాటు జరగనున్న ఈ యొక్క పుష్కరాలకు సంబంధించి కూడా ఇటు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కూడా భారీగా అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇటు Kaleshwaram లోని త్రివేణి సంగం వద్ద కూడా ఇప్పటికే భారీగా ఇటు పోలీసులు కూడా మోహరించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గత ఇటు మావోయిస్టు సంబంధించిన ఆ ప్రాంతం కావడం వల్ల కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పెద్ద ఎత్తున అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దాదాపుగా నేటి నుంచి వెళ్ళి 26వ తేదీ వరకు కూడా దాదాపుగా 12 రోజుల పాటు జరగనున్న సరస్వతి పుష్కరాలకు సంబంధించి కూడా ఆర్టీసీ అధికారులు కూడా ఏదైతే ప్రయాణికులకు సంబంధించి ఇటు భక్తులను కూడా Kaleshwaram చేర్చేందుకు వీలుగా కూడా దాదాపుగా 900 బస్సులను నడిపేందుకు కూడా ఆర్టీసీ అధికారులు అయితే సన్నద్ధం చేసిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా నేటి నుండి జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు సంబంధించి అయితే ఇటు ఏదైతే స్వామీజీ చేతుల మీదుగా కూడా ఆ ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఇటు సరస్వతి గణపతి ఏదైతే సరస్వతి మాత విగ్రహం వద్ద గణపతి పూజలతో కూడా సరస్వతి పుష్కరాలు అయితే మొదలు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు.